Bhadradri Kothagudem జిల్లాలో భద్రాచలం కూనవరం రోడ్లో ఉన్న ఎస్సీ బాలికల కళాశాల వసతి గృహం అభివృద్ధికి నోచుకోవటం లేదు. ఇటీవలే వర్షాలకు వసతి గృహం ప్రహరీ గోడ కూలిపోయింది. అయితే గోడని పునర్నిర్మించడంలో అధికారులు నిర్లక్ష్యం చూపిస్తున్నారని బాలికల తల్లిదండ్రులు, ప్రజా సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు. కనీసం హాస్టల్ వార్డెన్ కూడా ఈ విషయంపై శ్రద్ధ పెట్టకుండా కూలిన ప్రహరీ గోడ భాగానికి గ్రీన్ కలర్ మ్యాట్ కట్టించారని మండిపడుతున్నారు. కనీసం ఇప్పటికైనా అధికారులు స్పందించి గోడను పునర్నిర్మించాల్సిందిగా వారంతా కోరుతున్నారు.